కేజీ 30 రూపాయలు, బెండకాయలు కేజీ 20 రూపాయలు, బీన్స్ కేజీ 30 రూపాయలు.
25/2/25 శుభ మంగళవారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్స్ అందరూ చల్లగా ఉండాలి. ఈ ప్రపంచంలో ప్రజలందరూ చల్లగా ఉండాలి. Thank you. చల్లగా ఉండాలి. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. టమాటాలు కేజీ 10, 3 కేజీలు 30 రూపాయలు.
కేజీ 10.
బెండకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు. తెల్లగడ్డలు కేజీ 90 రూపాయలు, అర్ధ కేజీ 40. బీనీస్కాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. మిరపకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు.
90 రూపాయలు.
ఎర్రగడ్డలు 3 కేజీలు 100 రూపాయలు, కేజీ 35 రూపాయలు, బాగున్నాయి. పైన ఎర్రగడ్డలు కేజీ 40 రూపాయలు, 3 కేజీలు 120 రూపాయలు. ఉర్లగడ్డలు కేజీ 30, అర్ధ కేజీ 15 రూపాయలు. దోసకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15 రూపాయలు. వంకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు.
అయ్యా, బెండకాయ 20 రూపాయలు.
చిక్కుడుకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15 రూపాయలు. చోలకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15 రూపాయలు. కాలీఫ్లవరు, రెండు కాలీఫ్లవర్ వచ్చి 50 రూపాయలు, వెరీ బిగ్ కాలీఫ్లవర్. 25/2/25 శుభ మంగళవారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్స్ అందరూ చల్లగా ఉండాలి. ఈ ప్రపంచంలో ప్రజలందరూ చల్లగా సుఖ సంతోషాలతో ఉండాలి. వారిలో నేను కూడా ఉండాలి అని కోరుకుంటూ అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలను అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, 9849541447. దయచేసి సబ్స్క్రయిబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish you all the best. God bless you for all.
బెండకాయలు కేజీ 20 రూపాయలు, బెండకాయలు కేజీ 20 రూపాయలు, బీన్స్ కేజీ 30 రూపాయలు. బెండకాయలు కేజీ 20, బీన్స్ కేజీ 30.